ఏంట్రా ఆవు బొమ్మ ఏడు, ఆవు ఏడు ఎక్కుతున్నారు నువ్వు? అది ఓన్లీ ఆవు.
Hello hi friends, Sankranti Bhogi శుభాకాంక్షలు. ముగ్గు చూడండి ఫ్రెండ్స్, మా ముగ్గు ఎలా ఉంది. మా పిల్లలు చూడు ముగ్గుకు పోజులు ఇస్తున్నారు. మా చిన్న పాప, మా పెద్ద పాప. మా ముగ్గు ఎలా ఉంది ఫ్రెండ్స్? భోగి రోజు, సంక్రాంతి రోజు ముగ్గులు, గొబ్బెమ్మలు పెట్టాము, నవధాన్యాలు పోస్తున్నాము. ఈరోజు మా పిల్లలకి భోగి రోజు భోగి పళ్ళు పోద్దాం అనుకుంటున్నాము. భోగి పళ్ళు పోసాము, వీడియోలో చూడండి. మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా భోగి పళ్ళు పోసాం ఫ్రెండ్స్ మా పిల్లలకి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము.
గంధం మళ్ళీ అట్లే పెట్టుకోలే నువ్వు.
మా ఇద్దరు అమ్మాయిలు కూర్చున్నారు. భోగి పళ్ళు పోస్తుంటే మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది మా ఇద్దరు అమ్మాయిలకు భోగి పళ్ళు పోస్తుంటే. మా చిన్న పాప.
అంత వంగకు, నేను కొన్నే వస్తా, నాకు ఎందుకే పోయి పని నాన్సి నవ్వద్దు బిడ్డ. పోచే. Wow, super.
తింటుంటే అన్న పడతావు, దవడలు ఆడతాయి.
ఆయన చూసినట్టు చేస్తా. తిప్పలే. సరే, హ్యాపీనా? భోగి పళ్ళు పోయడం కంప్లీట్ అయిపోయింది. సరదాగా అలా దాబా పైకి కైట్లు ఎగరేయడం కోసం మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరం ఒక్కొక్క కైట్ తీసుకొని పైకి వస్తున్నాము. మా పిల్లలు కైట్లు పట్టుకొని వస్తున్నారు. మా వారైతే కైటు ఎగిరేస్తున్నాడు చూడండి. మా పాప కూడా. ఆ రోజంతా సరదాగా అలా గడిచిపోయింది. Thank you for watching. మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.
ఆడుంది మరి.
Kite కనిపించట్లే, అవపడతలేదు ఫోన్లా.
అవపడుతుంది. అవు, ఆ ఫోన్లో అవపడ, ఫోన్లో అయినా అవపడ.